ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్పై మన వాళ్ళు విరుచుకుపడ్డ విధానం ఎలాంటిది అంటే ఇప్పుడు పాకిస్తాన్ నిపుణులే చెబుతున్నారు, ఇది సామాన్యమైనటువంటి దెబ్బ కాదు, ఆరు నెలల వరకు కోలుకోలేనటువంటి దెబ్బ. ఇప్పటికీ కూడా అక్కడ మరమ్మతులు చేస్తున్నారట. దానికి సంబంధించి ఓఎస్ఐఎన్టి నిపుణుడు డానియల్ సైమన్ అయితే ఒక ఎక్స్లో పోస్ట్ కూడా పెట్టాడు. మొత్తం పది పదకొండు ఎయిర్ బేస్లు ఉన్నాయి. ఈ మొత్తం ఎయిర్ బేస్లన్నింటినీ కూడా మరమ్మతులు చేస్తుంటే అవి ఎందుకు కూడా ఉపయోగపడడం లేదు, ఇంకా మరమ్మతులు చేయాల్సి వస్తుంది, అలాంటి దాడులు చేసింది భారత్ అని. దానికి సంబంధించి ఆయన భారత్ దాడుల్లో మురీదు, రఫీకి, ముసాఫు, భోలారి, కాథిమ్, సియాల్కోట్, సుక్కూరులోని పాకిస్తాన్ వైమానిక దళ స్థావరాలతో సహా పది పాకిస్తాన్ సైనిక స్థావరాలు ధ్వంసమయ్యాయి. దీని ఏమన్నాడంటే రెండు వేల ఇరవై ఐదు మే ఘర్షణ సమయంలో భారత దాడులు చేసిన పాకిస్తాన్ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ లో కొత్త ఫెసిలిటీ నిర్మిస్తున్నట్లు కనిపిస్తుంది అని మొన్న పదహారవ తారీఖున ఎక్స్ లో పోస్ట్ చేశాడు. అయితే ఈ ధ్వంసమైనటువంటి ఎయిర్ బేస్ లో ఇప్పటికీ పాకిస్తాన్ నిర్మాణ పనులు చేస్తోంది, అయినా కూడా అవి ఒక కొలిక్కి రావడం లేదని ఇప్పుడు డానియల్ సైమన్ అయితే ఈ యొక్క విషయాన్ని అయితే పోస్ట్ చేయడం జరిగింది. అంటే పాకిస్తాన్ మీద మన వాళ్ళు చేసినటువంటి దాడి ఎలాంటిదో ఆలోచించండి. ముఖ్యంగా రావల్పిండి రావల్పిండి ఎయిర్ బేస్ మీద చేసినటువంటి దాడి అది సామాన్యమైనటువంటి దాడి కాదు. ఆ ఆ ఎయిర్ బేస్ మీద చేసినటువంటి దాడి ఏంటంటే భారతదేశం యొక్క విధానం ఏంటో తెలిసింది, భారతదేశం యొక్క కోపం ఏంటో తెలిసింది. ఆ కోపం మొత్తం మీద కూడా రావల్పిండి ఎయిర్ బేస్ మీద చూపించారు. పైగా ఇక్కడ అణుస్థావరాలు దగ్గరగా ఉండడం వల్ల పాకిస్తాన్ భయానికి గురైంది. అయితే అప్పుడు మన దళాలు చెప్పాయి, మేము చేసినటువంటి దాడి పాకిస్తాన్ మరో ఆరు నుంచి సంవత్సరం వరకు కోలుకోలేదని. ఇప్పుడు అది స్పష్టంగా తెలుస్తుంది. మే నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ నాలుగు రోజులు జరిగినటువంటి దాడి ఇప్పటికీ ఇంకా మే నెల, June, July, August, September, October, November, ఇప్పుడు ఇంచుమించు ఏడు నెలలు అయ్యాయి. ఏడు నెలలు లేదా ఆరు నెలలు పూర్తయిపోయాయి. అయినా సరే ఇంకా ఆ ఎయిర్ బేసుల్ని ఇంకా మరమ్మతులు చేసుకుంటూనే ఉంది. అంటే మన వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువగానే దాడి జరిగింది.